శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బంధువులందరికీ హృదయపూర్వక నమస్సుమాంజలి. ఇలా మనం ఈరోజు సాయినాథుడు చేసినట్టు చేసి చూపిన దివ్య లీల గురించి ప్రస్తావించుకోబోతున్నాం. ఎన్నో లీలలు చూపాడు, కానీ ఆ లీలలకు తానే కారణభూతుడైనటువంటి చూపిన లీలలు కొన్నున్నాయి. విశ్వమంతటికి అరే నేను దేహాన్ని కాదు, దేహాతీతుడైన పరబ్రహ్మను నేను, మీ అందరి కోసం మీలో ఉన్న అజ్ఞాన అంధకారాన్ని తొలగించేందుకు దేహధారినై వచ్చాను. ఏ క్షణములోనైనా నేను దేహాతీతుడను కాగలను అని నిరూపించినటువంటి అద్భుతమైనటువంటి లీల ఒకటి మనకి సాయి జీవిత చరిత్రలో, జీవిత గాథలో మమేకమై ఉందన్నమాట. మరి ఏమిటా లీల? మనందరికీ సాయి బిడ్డలుగా ఉన్న ప్రతి ఒక్కరికి అనుభవ వేద్యమైంది. మరి మీరెంత మీలో ఎంతమందికి తెలుసో ఈ లీల మీరందరూ కామెంట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. మరి పద్దెనిమిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో డెబ్బై రెండు గంటల పాటు ఏకధాటిగా గాఢ సుదీర్ఘ సమాధి స్థితిని గడిపినటువంటి దివ్య యోగ ధ్యానమూర్తి సాయీశ్వరుడు. మృత్యువును మనకు దరిచేరనీయకుండా ఉండేటువంటి మృత్యుంజయుడు. ఇక్కడ చెప్తారు చక్కగా హేమాడ్ పంతు గారు అంటారు, సాయినాథుడికి మార్గశిర శుద్ధ పౌర్ణమి నాడు చేసినటువంటి దివ్యలీల. పున్నమి చంద్రుడు వంటి సాయినాథుడు అరే చంద్రకళలు ఎలా పదహారు కళలుగా భాషిల్లుతూ ఉంటాయో నా యొక్క దివ్యతత్వము కూడా అదేనని చూపేటువంటి దానికోసం పౌర్ణమిని ఎంచుకుంటూ, మరియు ఆ మార్గశుద్ధ పౌర్ణమి నాడు రాత్రి పది గంటల సమయంలో ఆయన ఎక్కడంటారు, ఉబ్బసంతో బాధపడుతున్నటువంటి బా బాధపడుతున్నారు బాబా, దాని నుంచి బయటపడేందుకు చక్కటి ధ్యాన స్థితి. సరే, మరి ఏం చేశాడు? దేహాన్ని అలా గాఢమైనటువంటి సమాధి స్థితిలో ఉన్నటువంటి దేహానికి ఎటువంటి ఆటంకాలు కలగకుండా ఉండేందుకు తన నిరంతరము తన యొక్క సాన్నిధ్యంలో వైరాగ్యంతో బతుకుతున్నటువంటి మహల్షాకు బాధ్యతలను అప్పచెప్పాడు. తనతో పాటు ఉన్నాడు కదా ఎన్ని సంవత్సరాల పాటు షిరిడీలో, అరవై ఏళ్ళ పాటు సాయినాథుడు వచ్చినప్పటి నుంచి సాయితో ఉన్నటువంటి వాడు మహల్సాపతి.
అలాంటి ఆ మహర్ష, నేను ఈ శరీరం నుంచి నా ఆత్మను పైకి లేపుతున్నాను, నేను మూడు రోజుల తర్వాత వస్తాను, అప్పటిదాకా దీన్ని కాపాడే బాధ్యత నీదే. సరే, ఆ మూడు రోజుల తర్వాత ఒకవేళ నేను రాలేదనుకో, అదో అక్కడ మసీదు మూల రెండు జెండాలను పా నా శరీరాన్ని అక్కడ సమాధి చేసి రెండు జెండాలను పాతండి అని చెప్పి చెప్పాడు సాయినాథుడు. సరే, గురువాక్ పాలన ఇక్కడ మహర్షాపతికి. మరి ఆ మహర్ష బాబాగారు లీలను తన చూపుతూ తన భక్తులకు తన మాట యందు ఎంతటి దృఢ విశ్వాసం ఉంటుందో, వారు మానవ మాతృలుగా కనిపిస్తున్న వైరాగ్య శిఖరాలను అధిరోహించి గురు వాక్పాలన చేయడంలో దిట్టలు అని చెప్పి మహర్ష ద్వారా మనకు చూపించాడు. ఒకేసారి గురువులు సామాన్యంగా చేయరండి, ప్రతి లీలలోనూ ఎన్నో రకాల కోణాలను చిత్రీకరిస్తూ ఇటు తను నమ్ముకున్నటువంటి భక్తులను తమ యొక్క అవతార కార్య విశిష్టతను రెండింటినీ తెలపగలిగినటువంటి సర్వసమర్థులు యోగి స్వరూపులు, యోగి పొంగవులు మన సమర్థ సద్గురు సాయినాథులు. అలా సరి పది గంటలకి అలా దేహాన్ని మహల్షావడిలోకి వాల్చి ఆ యొక్క లోపల ఉన్నటువంటి ఆ దివ్య చైతన్యాన్ని అనంత వాయువుల్లోకి తీసుకెళ్ళి, అంటే ఇక్కడ ఆయన ఏం చేశాడు, ఆ రెండు కాళ్ళు రెండు వేళ్ళని ఇలా ఉంచుకొని ఆ రెండు కాళ్ళు వేసుకొని గాఢ అంటే మనకేం తెలియజేస్తున్నాడు ఇక్కడ సాయినాథుడు, అరే సమస్యల సుడిగుండంలోకి మీరు ప్రయా సమస్యల సుడిగుండం మిమ్మల్ని చుట్టుముట్టినప్పుడు మీరు దేనికి భయపడకుండా మీలోనికి మీరు ప్రయాణం చెయ్యండి నాయనా. మనం బెంబేలెత్తిపోయి అక్కడికి ఇక్కడికి పరుగులు దోలేసి వాళ్ళేమన్నా పరిష్కారం ఇస్తారా, వీళ్ళేమైనా పరిష్కారం ఇస్తారా అని బీతిల్లిపోతాము. ఆ బీతిల్లిపోయిన దానిలో పరిష్కారానికి ఇది కాకుండా పోవడం కాకుండా మరింత సమస్యల వలయంలోకి మనం వెళ్ళిపోతాము, చింతల కొలిమిలో కూరుకుపోతాము. కాబట్టి అలాంటి చింతల కొలిమిలో కోరుకోకుండా మనందరికీ కూడా దివ్యమైనటువంటి సందేశాన్ని అందించాడు. అంటే ఇక్కడ ఏమన్నాడు మనం, హేమాడ్ పంతు గారు ఉబ్బసం వ్యాధితో బాధపడుతున్నారు అన్నారు. సరే, వాస్తవానికి పరమాత్మ దేహదారై వచ్చినప్పుడు ఆ శరీరధారులతో ఎవరికైనా ఎంతటి మహాత్ముడికైనా అది వారు ఉన్నట్లు ఆపాదించుకో సమస్తానికి భవరోగహరాన్ని చేసేటువంటి మహాత్ములకి దేహరోగం ఎక్కడి నుంచి వస్తుందండి? మరి మరి అవివేకం కాకపోతే వీటన్నిటినీ పట్టుకొని ఆయనకి ఇది ఎందుకు వచ్చింది, ఈయనకి ఇది ఎందుకు వచ్చింది, దేహదారి వచ్చినటువంటి ఎవరికైనా అది తప్పనిసరి నియమం. సరే, అలా ఉన్నాడు గాఢంగా ఆ మూడు అంటే హీలింగ్ అంటాం మనం, చక్కగా అలా దాన్ని అంతటినీ తొలగించుకుంటూ ఆ మూడు రోజుల తర్వాత ఈ మూడు రోజుల్లో ఎంతటి ఇది జరిగింది, అక్కడ ఉన్నటువంటి సిట్యువేషన్ ఎటువంటిది, కలరాజాడ్యం ఉంది, ప్లేగు ఉంది, కానీ దీనివల్ల ఇది ఎక్కడ పాకిపోతుందో, మృతదేహం ఉండకూడదు అని చెప్పి అక్కడ ఉంటారు కదా ఎవరొకరు, ఒక మంచి దానికి వ్యతిరేకులు ఎక్కడైనా ఉంటారు. అప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు, ఎప్పుడు ఉంటారు. వాళ్ళ పని వాళ్ళది, మన పని మనది మరి కదా. అలా ఎంతోమంది వ్యతిరేకులు వచ్చి అందరూ చెప్పినా లేదు, సాయినాథుడు మరలా తిరిగి లేచి వస్తానని నాకు చెప్పాడు, కాబట్టి నేను ఎవరిని తాకనివ్వను అని చెప్పి మొండి పట్టుదల పెట్టి కనీసం ఒక చుక్క గంగను కూడా నోట్లో వేసుకోకుండా కూర్చున్నటువంటి నిరాడంబర నిరహంకార అచంచల విశ్వాస పాత్రుడైనటువంటి మహల్సాపతి, మన భక్త మహల్సాపతి. మహల్షా వరిలో ఒరిగితివి అని చెప్పి మనకు పాట కూడా ఉంది కదా. అట్లా ఆయన ఆ మూడు రోజుల దివ్య గాఢ సమాధి స్థితి నుంచి వస్తూ మూడో రోజు అయిపోయింది. అరే ఎలా ఏంటి, ఈయన ఇచ్చిన మాట ప్రకారం వస్తాడా లేదా అని చెప్పి ఆ సందేహం, భయం, ఇన్నిటి మధ్యన బాగా మనకి చూడండి, మనం ఒక్కొక్కసారి బాగా అలసిపోయినప్పుడు బాగా నిద్రపోతుంది. అస్సలు ఆ నిద్రపోయినటువంటి సమయంలో ఏమీ గుర్తురావు, ఏమి అలా ఒళ్ళు విరుసుకుంటూ కాళ్ళని చేతుల్ని కదుపుతూ ఆవలింతలేస్తూ చక్కగా లేచాడు ఆ చిద్విలాసుడైనటువంటి మన సాయినాథుడు. అప్పుడు అందరు ఆ భక్తులందరి యొక్క ముఖాలలో చిరుదరహాసాలు, ఆనంద హర్షాతిరేకాలు మిన్నంటిపోయాయి. తరువాత అక్కడ అక్కడే అర్థం చేసుకోవాలి, సాయి అంటే ఎవరు? మూడు మూరల దేహమా? కాదు. మరి నామమా? కాదు. దేహానికి నామానికి అతీతమై అన్నింటి యందును అందరి యందును చరాచర వస్తువుల యందును చరించని వాటిని అందును జలమునందు, అంటే అన్నింటి యందు కూడా చైతన్యంగా ఉన్నటువంటి పరమాత్మ. మరి ఎవరికి సాధ్యమండి ఇది? అంతే కదా, ఆ సాక్షాత్ పరమాత్మకే సాధ్యం అది అంతటి. అందుకే ఎంతోమంది మహాత్ములు ఎన్నో లీలల ద్వారా తమ అవతార విశిష్టతను తెలియజేస్తూ ఉన్నారు. ఆ పద్దెనిమిది వందల ఎనభై ఆరులో ఆ విధంగా చేసి చూపెట్టినటువంటి స అంటే తన యొక్క దేహ ఇదిని తెలియజేస్తూ వస్తున్నాడు. ఇక మరలా పంతొమ్మిది వందల పదహారో సంవత్సరంలో ఒక సీమోల్లంఘన లీల అనేటువంటిది కూడా మనకు వస్తుంది.
అయ్యా అంటే ఆ యొక్క ఏదో ఉత్సవాన్ని చేసుకున్న తర్వాత అందరూ కూడా గ్రామ సరిహద్దులకు వెళ్ళి వచ్చాడు. అప్పుడు ఆయన గ్రామంలో ఉత్సవం చేసుకున్నారు, చక్కగా అందరూ వెళ్ళారు. వెళ్ళి వచ్చిన తర్వాత ఉన్నట్టుండి అగ్ని ముందు నిలబడి కోపోద్రిక్తుడైనటువంటి సాయినాథుడు రే అంటే అప్పటికి కూడా సాక్షాత్ పరబ్రహ్మ అవతరించిన మూర్ఖుల్లో ఉన్నటువంటి మూర్ఖత్వం ఎక్కడికి పోతుందండి? స్వచ్ఛ సునిశ్చిత బుద్ధి లేని వాడికి పరమాత్మ ఎదుటి ఉన్నా ఏమర్థమవుతుందండి? అరే బాబు, మనకి మతాలు కులాలు వర్ణాలు వేర్రా, మీ అందరిలో ఉన్న ఆత్మ చైతన్యం ఒకట్రా నాయనా అని చెప్పి పంచభూతాలు కూడా సృష్టించబడిన వాటన్నిటికీ ఏదీ లేదు నానా అని ఆయన చెప్తున్నా, ఒక పక్క ఆహా మాకు అవన్నీ జాంతానాయని కొట్టుకుంటున్న మూర్ఖులు అప్పుడున్నారు, ఇప్పుడు ఉన్నారని మనం అనుకుంటున్నాం. అప్పుడు ఇంకా కూడా ప్రబలంగానే ఉన్నారు మహానుభావులు. వాళ్ళందరికీ మనం నమస్కరించుకోవాల్సిందే పాపం. ఎందుకంటే వాళ్ళ వల్లే కదా ఇంకా ఈయన యొక్క అవతార కార్యం దేదీప్యమానంగా ప్రకటితమవుతూ వస్తుంది. మరి అప్పుడు ఆయన అన్నీ తీసేసి ఆ దిగంబరుడై అగ్ని ముందు నిలబడి, అరే ఈరోజు నా సీమోల్లంఘనం చూడండిరా అని చెప్పి ఇంకా కూడా చాలా పరుషమైన మాటలు మాట్లాడుతూ, ఇప్పుడు చెప్పండిరా నేను ఎవడినో అన్నాడట. అంటే సీమోల్లంఘనం అంటే ఇక్కడ ఆ యొక్క బాహ్య విషయంలో తీసుకుంటే గ్రామ సరిహద్దులను దాటటం. ఒక గ్రామానికి ఒక హద్దు ఉంటుంది, పొలిమేరు ఉంటుంది. అది దాటిన తర్వాత అది గ్రామ పొలిమేరగా సరిహద్దుగా చెప్పుకుంటే అవతల. అంటే ఈ యొక్క చైతన్యానికి ఒక సరిహద్దుగా ఏదుంది? దేహం ఉంది. దేహానికి దేహం ఒక పరిమితి వరకే ఉంటుంది స్థూలము. దీంట్లో ఉన్న చైతన్యం అనంత విశాలమైన విస్తృ విస్తారం కలిగి విస్తృతంగా ఉంటుంది ఈ చైతన్యం. అందుకని ఆయన అన్నాడు, తన ఈ వస్త్రాన్ని తీసేశాడు అంటే దేహం అనేటువంటి వస్త్రాన్ని నేను తొలగించబోతున్నాను రా మూర్ఖులారా, కొంచెం అర్థం చేసుకొని జీవించండి రా. మహానుభావుడు రమణ మహర్షి కూడా చిట్ట చివరి క్షణాల్లో వాళ్ళ శిష్యులు పాపం చాలా ఆయన బాధపడుతున్నారు, రాచకురుపులేసి బాధపడుతున్నటువంటి సందర్భంలో వాళ్ళకి కనీసం గురువు గారికి ఆహారం ఏదీ పోవట్లేదు నోట్లోకి అంటే ఏదో ఒకటి అని చెప్పి చిన్నగా ద్రవ పదార్థాన్నన్నా పోద్దామని చెప్పి అలా కొంచెం పాపం ప్రేమతోనే బిడ్డలు పాపం తన గురువు పడే బాధను చూడలేక అవన్నీ ఆయన నోట్లో పోస్తే అవంతా కూడా తిరిగి బయటకు వచ్చేసాయట. అందరూ అయ్యో కొద్ది కూడా లోపలికి వెళ్ళలేకుండా వెళ్ళలేకపోయిందే ఏంటని. అప్పుడు ఆయన అంటే శక్తి లేకుండా ఉండడమే కాదు, ఆయన నెమ్మది నెమ్మదిగా ఈ దేహాన్ని నుంచి ఉన్నటువంటి తన యొక్క చైతన్యాన్ని అనంత విశ్వంలో కలిపే ప్రయత్నంలో ఉన్నాడు కదా. అప్పుడు కూడబట్టుకొని చెప్తాడంట, అరే నాయనా, ఈ ద్రవ పదార్థం నా నోట్లోకి పోతే లోపలికి వెళ్ళలేదని బయటకు వచ్చేసిందని మీరంతా చింతపడుతున్నారు కదా. నేను ఈ దేహంతో ఉండి మీకు అందించినటువంటి జ్ఞానాన్ని అందరి అంతటిని కూడా మీరు లోపలికి వెళ్ళి వెళ్ళించుకోకుండా బయటికి ఇలా కక్కి వేశారయ్యా, అదే నా బాధ అన్నాడంట. అట్లా షిరిడి సాయినాథుని కూడా తన ఆవేదన వ్యక్తం చేస్తూ ఒకానొక సందర్భంలో మహర్షితో కూడా అంటాడు కదా, వర్తకులు నన్ను బాధిస్తున్నారు, నేను వెళ్ళిపోతాను ఎక్కడికో, ప్రాణం గాలిలో కలిసిపోతుంది, శరీరం మట్టిలో కలిసిపోతుంది, నేను ఎక్కడో వెళ్ళి కూర్చుంటాను అంటాడు. కాబట్టి అరే ఆ సీమోల్లంఘన దాని ద్వారా కూడా ఆయన తన యొక్క దేహం అంటే ఈ అవతార కార్యాన్ని సమాప్తి చేయబోతున్నాను అనేటువంటి ఒక ఇన్విటేషన్ని భక్తులకి ఇవ్వడం జరిగింది. ఇలా ఎన్నో ఒకటా రెండా లేళ్ళు అడుగు అడుగున పరమాత్ముడి యొక్క ఉద్భవం జరిగిన తర్వాత ఆయన వేసే ప్రతి చర్య ప్రతి ఇదిలో ఆయన సర్వసమర్థులు కాబట్టి దేనినైనా చేయగలరు. సృష్టిలో ఉన్న వస్తువుల యొక్క గుణ గణాలను మార్చి వాటికి వాటిని వారు చెప్పినట్లుగా ఆచరించేలాగా కూడా చేయగలరు. అంతటి సర్వశక్తి సమర్థులు. మరి మన సాయినాథుడు చేసినటువంటి ఈ యొక్క దేహాతీత లీల గురించి మీ అందరికీ ఎంతమందికి తెలుసో నాకు తప్పక కామెంట్ చేస్తారు కదా మిత్రులారా. మీ అందరి కామెంట్స్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ మన వాళ్ళందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలి. జై సాయిరామ్.